No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో చాలా మంచి ఆఫర్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఆఫర్ ఏంటంటే, ఇక్కడ మీరు ఏవైతే పెట్టలు చూస్తున్నారో వీటికి సంబంధించిన అవుట్పుట్ అంటే పిల్లలైతే కాదండి, గుడ్లని అయితే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మూడు ఉన్నాయి మొత్తం కోళ్ళు, మూడు కూడా చాలా తక్కువ ధరలో ఉన్నాయి. నేను క్లియర్గా వివరిస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ వీడియోలో రెండు పెట్టలు ఒక పుంజు అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. భీమవరం జాతికి సంబంధించిన రెండు పెట్టలు ఒక పుంజు అవైలబుల్గా ఉన్నాయి. మూడు కూడా రిచ్ వాటం కోళ్ళు, చాలా మంచి కోళ్ళు. బ్రదర్ అయితే మంచిగా సెలెక్ట్ చేసుకొని తెచ్చుకోవడం జరిగింది. కానీ ఇంటి దగ్గర కొంచెం వేరే వేరే కారణాల వల్ల పెంచలేక అందిస్తున్నామని చెప్పి బ్రదర్ మనతో క్లియర్గా చెప్పారండి. రెండు పెట్టలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి రసంగిడేగ, మరొకటి వచ్చేసి నల్లకట్టు అబ్రాసు. రసంగిడేగ, మరొకటి వచ్చేసి నల్లకట్టు అబ్రాసు. ఇక్కడ మీరు చూస్తున్నారు. రెండు పెట్టలు కూడా చాలా మంచి క్వాలిటీలు, డబల్ బాడీలు, హెవీ సైజులు ఉంటాయని చెప్తున్నారు. ఫుల్ రిచ్ వాటాలు. అలాగే ఈ రెండు పెట్టలు గుడ్లు పెట్టాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. గుడ్లు పెట్టాయి. ప్రస్తుతానికి రెండు కూడా పొదుగులో ఉన్నాయండి. రెండు కూడా పొదిగి రెడీగా ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్న పుంజు వచ్చేసి వీటికి వచ్చిన అదే వీటిని తొక్కుతున్న పుంజు అనమాట, బ్రీడర్ అనమాట. ఇది రీసెంట్లీ వన్ టైం విన్నరు. కానీ కాలికి చిన్న ఆనకురుపు వచ్చిందని చెప్తున్నారు. కాలికి చిన్న ఆనకురుపు ఉంది. మంచి సైజు, డబల్ బాడీ ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. ఎవరైతే ఈ మూడు తీసుకుంటారో లైవ్లో వచ్చి తీసుకున్న వారికి ఈ రెండు పెట్టలు పెట్టిన ఎగ్స్ అయితే అందిస్తామని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రీగా రెండు ప్రస్తుతానికి పెట్టిన ఎగ్స్. మీకు ట్రాన్స్పోర్టేషన్ కావాలన్నా ఇస్తారు, కానీ ట్రాన్స్పోర్టేషన్లో ఎగ్స్ అయితే పంపించలేమని చెప్తున్నారు. ఎందుకంటే ఎగ్స్ కదిలి వేస్ట్ అయిపోతాయని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఎవరైతే లైవ్లో వచ్చి మూడు శాలరీ తీసుకుంటారో గుడ్లు కూడా మొత్తం ఇచ్చేస్తామని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మూడు కలిపి 10,000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు కలిపి 10,000 రూపాయలు ఫిక్స్డ్ ధరగా చెప్తున్నారు. అడ్రస్ చూసుకున్నట్లయితే తెలంగాణ స్టేట్ నల్గొండ డిస్టిక్ అండి, నల్గొండ నుండి. అలాగే కోళ్ళు మాత్రం చాలా మంచి లైన్లో సంబంధించినవి చెప్తున్నారు. చాలా తక్కువ ధరకి బ్రదర్ అయితే తీసేద్దాం అనుకొని ఇస్తున్నారు. కావాల్సిన వారు సంప్రదించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.